నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఏదేమైనా రాహుల్ గాంధీకి గడ్డి పెట్టింది supreme court. మామూలు వార్నింగ్ ఇయ్యలే, నోరుంది కదా అని అద్దు అదుపు లేకుండా మాట్లాడితే ఈసారి మేమే మేమే ఆ కేసు పెట్టి విచారణ చేపట్టి తాట తీస్తామన్నట్టుగా వార్నింగ్ ఇచ్చింది. రాహుల్ గాంధీకి ఏ విషయంలో supreme court వార్నింగ్ ఇచ్చింది అనుకుంటున్నారా? సావర్కర్ గారిని బ్రిటిష్ ఏజెంట్ అని rahul gandhi మాట్లాడింది మనందరికీ తెలిసిందే. ఈ విషయంలో supreme court అడిగింది, భలే అడిగిందబ్బా. నాకైతే అవి వింటుంటే చప్పట్లు కొట్టేసి అభినందనలు తెలియజేయాలనిపించింది. ఏ సావర్కర్ని బ్రిటిష్ ఏజెంట్ అని మాట్లాడుతున్నావట, మరి గాంధీ కూడా ఆయన రాసే లెటర్లలో బ్రిటిష్ వాళ్ళకి మీ విశ్వాస పాత్రుడైన సేవకుణ్ణి అని రాసేటోడు. అంటే గాంధీ కూడా బ్రిటిష్ ఏజెంట్ అయిపోతాడా? ఏం మాట్లాడుతున్నారు? వీర సావర్కర్ మీద నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు rahul gandhi. ఆ దీనికి సంబంధించి పరువు నష్టం దావా అలహాబాద్ హైకోర్టులో జారీ అయి సమన్లను రద్దు చేయాలని rahul gandhi వేసిన పిటిషన్ పై supreme court ఈ విధంగా స్పందించింది. ఈయన వీర సావర్కర్ గురించి మాట్లాడుతూ వీర సావర్కర్ అనే వ్యక్తి ఆ బ్రిటిష్ ఏజెంట్ అంటూ తప్పుగా మాట్లాడితే పరువు నష్టం దావా వేశారు అలహాబాద్ హైకోర్టులో. అయితే అలహాబాద్ హైకోర్టులో వేసిన పరువు నష్టం దావాని క్యాన్సిల్ చేయాలని ఈయన supreme court ను ఆశ్రయించింది. ఈ కోర్టు కాకపోతే పై కోర్టు, నాకేంది, ఇక నన్ను పొగుడతారు, ఇక గెలిచినా అని బయటకు వద్దాం అనుకున్నారు. వాళ్ళు గడ్డి పెట్టి బుద్ధి చెప్పి బయటికి పంపించారు. ఏమని అన్నారు అంటే, మీరు రాజకీయ నాయకుడు స్వతంత్ర యోధులను గౌరవించే పద్ధతి ఇదేనా? మహారాష్ట్రలో సావర్కర్ని దేవుళ్ళా కొలుస్తారు, అలాంటిది ఆయన్ని అక్కడ విమర్శించాల్సిన అవసరం మీకు ఎందుకు వచ్చింది? వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ సావర్కర్ని పొగుడుతూ ఉత్తరం రాసింది అనే సంగతి మీ క్లయింట్ రాహుల్ కి తెలుసా అని అభిషేక్ మను సింఘ్విని కోర్టు అడిగింది. ఈసారి సమాన్లు ఇస్తున్నాం, మరొకసారి ఇలా మాట్లాడితే మా అంతటా మేమే కేసు పెట్టి విచారణ చేపడతాం అంటూ రాహుల్ గాంధీకి సంబంధించి చివాట్లు పెట్టింది supreme court. ఏమని చాలా క్లియర్ గా అర్థమైంది కదా. సావర్కర్ లాంటి నేత గురించి మాట్లాడే ముందు ఆయన్ని దేవుడుగా కొలుస్తుంటారు. అయితే అక్కడ supreme court చెప్పింది ఏంటంటే మహారాష్ట్ర అని చెప్పారు, కానీ మహారాష్ట్రనే కాదు భారతదేశం వ్యాప్తంగా వీర సావర్కర్ కి అభిమానులు ఉన్నారు. ఆయన గురించి తప్పుగా మాట్లాడేటప్పుడు జర నోరు అదుపులో పెట్టుకో, ఏం నీకు తెలియలేదా? నేను ఆయనమ్మ ఇందిరాగాంధీ వీర సావర్కర్ని పొగుడుకుంటూ ఉత్తరం రాసింది నీకు కనబడలేదా? అరే నీ చరిత్ర కూడా తెలుసుకోకుండా భారతదేశ చరిత్రను, భారతదేశ చరిత్రలో గొప్ప గొప్ప నాయకుల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నువ్వేం నాయకుడు అయ్యా? ఇలాంటి క్లయింట్ గురించా నువ్వు కేసు వాదించేది, నీకేమనిపించట్లే అని ఆయన తరపున వచ్చిన లాయర్కు కూడా గడ్డి పెట్టి ఇంకొకసారి గనక జరిగితే మేమే కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకొని బొక్కలోకి దోస్తాం అన్నట్టుగా చెప్పిండట. ఏదేమైనా ఇలాంటి శివాట్లు అప్పుడప్పుడు రాహుల్ గాంధీకి పెడతాను పడతానన్నా ఏమన్నా మారుతాడేమో చూడాలి. ఎందుకంటే ఎప్పుడు చూడు ఈ దేశంలో ఏమంటారు, గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ వీళ్ళే దేశం కోసం పరితపించిన నేతలని, మిగిలిన వాళ్ళ చరిత్రను కాలగర్భంలో కలిపేస్తూ ఔరంగజేబును, అక్బర్ను, బాబర్ను, బీర్బల్ను పొగుడుతూ బ్రతికే రాహుల్ గాంధీకి నిజమైన చరిత్ర తెలియాల్సిన సమయం ఆసన్నమైంది. అది ప్రజలు తెలియజేస్తున్నారు, కోర్టులు తెలియజేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు, మీరు పాదయాత్రలను పక్కన పడేసి కొంచెం మన అసలైన చరిత్ర పుస్తకాలు చదువుతానైనా మీ కళ్ళు తెరుచుకుంటాయేమో. భారతదేశం మీద విదేశాల్లో తిట్టడం, ఈడికొచ్చి నోటి నోటికొచ్చినట్టు మాట్లాడటం తగ్గుద్దేమో. ఈ లెక్కన ఇలాంటి మాటలు మాట్లాడే రాహుల్ గాంధీకి పాకిస్తాన్ లో ఉండి ఎప్పుడు ఈ దేశానికి ద్రోహం చేయాలని చూసే కొంతమందికి తేడా లేదేమో అనిపిస్తుందని సోషల్ మీడియాలో చాలా మంది అంటున్నారు. ఏదేమైనా సొంత ఇందిరాగాంధీ రాసిన లెటర్లు ఆమె ఆలోచనలు తెలవకుండా ఆమె మనవడిగా రాజకీయాల్లో చక్రం తిప్పుదామని వచ్చిండు చూడు, అందుకేనేమో గిన్ని పప్పు అని పిలుస్తారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.